Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends వైయస్సార్ కడప జిల్లా జ పెద్దముడియం మండలం జంగాలపల్లి గ్రామంలో నిర్వహించేటువంటి ఆరు పనుల విభాగానికి జత రావడం జరిగిందండి. ఈ జత ఎక్కడి నుండి వచ్చాయో వాటి వివరాలు కొనుక్కుందామండి. రైతు ఉన్నాడు ఇక్కడ. నమస్తేనా, ఎవరన్నా?
సోమయాజులపల్లె,
సోమయాజపల్లె మండలం,
బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా.
బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా. ఎట్లన్నా, ఎన్ని ఎన్ని చోట్ల పాల్గొన్నారు పందాలకు?
ఇది రీసెంట్ కొనుక్కున్నాము.
యా ఊరిదన్నా ఇది?
మొన్న ఒక పందెం ఆడింది, ఇప్పుడు రెండో పందానికి.
ఆ, రెండో పందెం. ఈ గిత్త చూడండి ఫ్రెండ్స్, మొన్న నయనాలపలో ఆలమూరు ఊర్లో నుండి ఆ యజమాని నయనాలపలో ఆడాడు. తర్వాత ఈ గిత్తను వీళ్ళు కొనుగోలు చేయడం అయితే జరిగింది. అ- అక్షరాల రెండు లక్షలకైతే కొనుగోలు చేయడం జరిగిందండి ఈ గిత్తను. ఈ యొక్క గిత్తతో మొదటిసారి పందెంలో ఆడబోతుంది ఆ యొక్క గిత్త. ఎన్ని చోట్ల పాల్గొనినారన్న ఈ గిత్త? రెండు పనుల నుండి. ప్లేసులునా బాగానే తీసింది. ఓకే ఫ్రెండ్స్, ఈ గిత్త కూడా మంచి ప్రదర్శన కనపరుస్తుందని చెప్తున్నాడు రైతు. ఈ యొక్క జత మంచి మంచి బహుమతిని కైవసం చేసుకోవాలని కోరుకుంటున్నాం.